హలో నమస్తే, నేను శ్రీనివాసరావు వాసంశెట్టి, నాది కాకినాడ. ఈ రోజు మీ ముందుకి క్రేటా తీసుకొచ్చాండి. క్రేటా డీజిల్ సిఆర్డిఏ రెండు వేల ఇరవై మోడలు. ఈ వెహికల్ ఢిల్లీలో ఉందండి. నేను ఢిల్లీలో ఉంటానండి. నేను యూజ్డ్ కార్ బిజినెస్ చేస్తాను. My father is a mechanic. నేను tenth class intermediate after degree నేను మా నాన్నగారు వర్క్షాప్లో వర్క్ చేయడం జరిగింది. అదేవిధంగా నేను బీకామ్ కంప్యూటర్ చదివానండి. నేను హైదరాబాద్ మారుతిలో పదిహేను సంవత్సరాలు వర్క్ చేయడం జరిగిందండి. నాకు ఈ ఆటోమొబైల్ ఫీల్డ్లో రియల్ టైమ్ ఎక్స్పీరియన్స్తో పాటుగా ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ కూడా ఉంది. ఈ వె ఈ వెహికల్కి సంబంధించి రెండు తెలుగు రాష్ట్రాలకి అమ్ముతానండి నేను. ఈ వెహికల్ ఎన్ఓసితో పాటుగా ఇన్వాయిస్ ఇస్తాను. ఈ వెహికల్ డీటెయిల్ చెప్పే ముందు నాదొక చిన్న విన్నపం. కార్ అనేది మన ఇంటితో సమానం. A car just like a home. Then coming to the vehicle details అండి. Hyundai C Creta C R D I one point five litres diesel engine manual transmission అండి. ఈ వెహికల్ ఢిల్లీలో ఉంది. ఈఎక్స్ వెహికల్ అండి. ఈ వెహికల్ ఈఎక్స్ వెహికల్. ఒక్కసారి ఈ వెహికల్ని ఇంజిన్ రూమ్ చూద్దామండి. One point five litres diesel engine manual transmission అండి. ఇంజిన్ రూమ్ చూద్దాం. నీట్ అండ్ క్లీన్గా ఉందండి ఇంజిన్ రూమ్. అదేవిధంగా ఇంజిన్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఇంజిన్ కానీ గేర్ బాక్స్ కానీ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఈ ఈ వెహికల్స్ మ్యానుఫ్యాక్చరింగ్ అయిన తర్వాత క్వాలిటీ చెక్లో మార్కర్లతోటి లోపల మార్కింగ్ చేస్తూ ఉంటారు ప్రతిదీని. ఆ మార్కింగ్లు కూడా చాలా వరకు ఇందులోనే ఇంజిన్ రూమ్లో అలాగే ఉన్నాయండి. ఇది టైప్ త్రీ వెహికల్ అండి. న్యూ షేపే, టైప్ త్రీ వస్తుంది, టైప్ ఫోర్ కాదండి, టైప్ టూ త్రీ వెహికల్ ఇది. యూపీ ఫిఫ్టీన్ వెహికల్ చూడొచ్చు. నీట్ అండ్ క్లీన్గా ఉంది. Non accident vehicle. Vehicle వచ్చేసరికి ఫ్రంట్ బంపర్ ఒకటి పెయింట్ అయిందండి. జస్ట్ ఒక్క బంపర్ మాత్రం పెయింట్ అయింది. టైర్లు ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. నీట్ అండ్ క్లీన్గా ఉందండి. వెహికల్కి ఇన్సూరెన్స్ సిక్స్ మంత్స్ ఇన్సూరెన్స్ ఉందండి. ఫస్ట్ ఓనరు. దీని మీద ఎటువంటి ఫైనాన్స్ లేదండి ఈ వెహికల్ మీద. ఒక్కసారి చూడొచ్చు. సెవెంటీ ఫైవ్ థౌజండ్ తిరిగిందండి vehicle. White colour, neat and clean ఉంది. నాన్ యాక్సిడెంట్, స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది. వెహికల్ మొత్తం చూడొచ్చు, ఎక్కడా కూడా స్క్రాచ్ లేదండి వెహికల్. ఇందులో హెడ్ లైట్లు వచ్చేసరికి ప్రొజెక్టర్ ల్యాంప్ వస్తుందండి హెడ్ హెడ్ లైట్లలో. అలాగే పైకి వచ్చేసరికి హెడ్ లైట్ల పైన డిఆర్ఎల్ లైట్లు ఉంటాయండి. ఇది న్యూ షేప్ వెహికల్. ఇది ఎలాయ్ వీల్స్ రావండి ఇందులో ఈఎక్స్లో. న్యూ షేప్ వెహికల్ అండి. అలాగే సేఫ్టీ పరంగా A B S, two air bags వస్తాయండి. కీ స్టార్ట్ వస్తుంది ఇందులో. ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది. నాకు సెంటర్ లాకింగ్ వస్తుందండి. పవర్ విండోస్ వస్తాయి. అలాగే ఆటో క్లైమేట్ ఏసీతో పాటుగా ఆటో అడ్జస్ట్మెంట్ సైడ్ మిర్రర్స్ వస్తాయండి ఇందులో. సిక్స్ మంత్స్ ఇన్సూరెన్స్ ఉంది.
బూట్ ప్లేస్ చూడొచ్చండి. క్రేటా బూట్ ప్లేస్ ఎక్కడ ఏ పార్ట్ కూడా చేంజ్ కాలేదండి. ఇందులో డోర్లు కానీ విండ్షీల్డ్ కానీ ఏ ఏ పార్ట్ కూడా రీప్లేస్మెంట్ అవ్వలేదు. రస్టింగ్ లేదండి. అండర్ బాడీ కానీ డోర్స్ కానీ ఎక్కడ రస్టింగ్ లేదండి. నీట్గా ఉందండి వెహికల్ వచ్చేసరికి. చూడొచ్చు, ఎక్కడ రస్టింగ్ లేదు. సూపర్ కండిషన్లో ఉందండి వెహికల్ వచ్చేసి. సెవెంటీ ఫైవ్ థౌజండ్ తిరిగింది. సెవెంటీ ఫైవ్ థౌజండ్ తిరిగింది. రెండు వేల ఇరవై మోడలు, రెండు వేల ఇరవై మోడల్ అండి. ఈ వెహికల్ వచ్చేసరికి ఢిల్లీలో ఉందండి. హెచ్ఆర్ ఢిల్లీ వెహికల్స్కి ఫుల్ పేమెంట్ కట్టి మనం వెహికల్ రిలీజ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇటు ఇక్కడ ఎటువంటి ఫైనాన్స్ రాదండి. ఫ్రంట్ బంపర్ ఒకటే పెయింట్ అయింది, మిగిలిందంతా నీట్ అండ్ క్లీన్గా ఉందండి వెహికల్ వచ్చేసరికి. లోపల interior right side right side view ఇది. ఇంటీరియర్ కూడా చూద్దామండి. ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. బంపర్ పెయింట్ అయిందండి ఇది. ఫ్రంట్ బంపరు స్క్రాచ్ కూడా లేదండి, ఎక్కడ స్క్రాచ్ లేదు, నీట్గా ఉంది వెహికల్ వచ్చేసరికి. ఇది టైప్ త్రీ వెహికల్ అండి. ఇది new look type three, type four కూడా ఉంటుంది క్రేటాలో. ఇది టైప్ త్రీ అండి. ఇది type one, type two, type three, type four. ఇది టైప్ త్రీ వెహికల్. ఒక్కసారి ఇంటీరియర్ చూద్దామండి. స్టీరింగ్ కంట్రోల్ వస్తుంది. ఒక్కసారి ఇంటీరియర్ చూద్దామండి. One point five litres diesel engine, manual transmission, auto climate A C ఉంటుంది. స్టీరింగ్ కంట్రోల్ వస్తుంది. పైలట్ స్టీరింగ్ వస్తుంది అండి ఇందులో. పైలట్ స్టీరింగ్ అంటారు దీన్ని. పైలట్ స్టీరింగ్ వస్తుంది. సెవెంటీ ఫైవ్ థౌజండ్ తిరిగింది. Steering control, two air bags వస్తాయండి. A B S వస్తుంది. Manual transmission, L E D system, reverse camera, manual transmission, seat covers ఉన్నాయి కూడా, సీట్ కవర్స్ కూడా ఉన్నాయండి. నీట్ అండ్ క్లీన్గా ఉన్న seat covers, no need to change the seat covers. Insurance కూడా ఉంది. టైర్లు కూడా బాగున్నాయి. ఒక్క రూపాయి పెట్టుబడి లేదండి. ఒక్క రూపాయి కూడా పెట్టుబడి లేదండి. No need to spend the single coin. Ready to drive the vehicle. నీట్గా ఉందండి. ఒక్క రూపాయి కూడా పెట్టుబడి లేదు. మనం డీజిల్ కొట్టించుకొని వెహికల్ తీసుకెళ్తామేనండి. అంత రెడీగా ఉంది. ఏమీ పెట్టుబడి పెట్టవలసిన అవసరమే లేదు. టైర్లు కూడా బా ఎయిటీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఉంది. రెడీ టు డ్రైవ్ వెహికల్ అండి.
ఈ పైలట్ స్టీరింగ్ అండి, pilot steering. No need to change the seat covers. Seat covers కూడా నీట్గా ఉన్నాయండి. సీట్ కవర్స్ కూడా ఏం చేంజ్ అవసరం లేదు. Power windows, central locking, electronic adjustment system నీట్గా ఉందండి వెహికల్. సెవెంటీ ఫైవ్ థౌజండ్ తిరిగింది. ఈ వెహికల్ గురించి డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసరికి nine three four six two four two seven two one నా నెంబర్ అండి. నా యూట్యూబ్ నా నెంబర్ ఇటువంటి క్వాలిటీ వెహికల్స్ మాత్రమే నా యూట్యూబ్లో పెడతా అండి. నా యూట్యూబ్లో నా యూట్యూబ్ ఛానల్ వచ్చేసరికి తిరుమల తిరుపతి మోటార్స్ కాకినాడ నా యూట్యూబ్ ఛానల్ అండి. నా యూట్యూబ్ ఛానల్లో నేను రస్టింగ్ వెహికల్స్ కానీ యాక్సిడెంట్ వెహికల్స్ కానీ ఎట్టి పరిస్థితుల్లో పెట్టనండి. క్వాలిటీ వెహికల్స్ మాత్రమే పెడతాను. అదేవిధంగా నేను కస్టమర్లకి క్వాలిటీ వెహికల్స్ ఇవ్వడానికి ప్రయత్నిస్తానండి. ఎటువంటి పరిస్థితుల్లో రస్టింగ్ వెహికల్స్ కానీ యాక్సిడెంట్ వెహికల్స్ కానీ ఎటువంటి పరిస్థితుల్లో పెట్టను. దయుంచి నా యూట్యూబ్ ఛానల్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి క్వాలిటీ వెహికల్స్ కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి. స్టీరింగ్ ర్యాక్ స్టీరింగ్ ర్యాక్ కానీ సస్పెన్షన్ కానీ ఎటువంటి నాయిస్ లేదండి, క్లియర్ కట్గా ఉన్నాయి. ఇంజిన్ కానీ గేర్ బాక్స్ కానీ పర్ఫెక్ట్ కండిషన్లో ఉన్నాయి. ఇటువంటి క్వాలిటీ వెహికల్స్ కావాలంటే హెడ్ లైట్లు అండి, ప్రొజెక్టర్ ల్యాంప్ వస్తుంది హెడ్ లైట్లో, పైన డిఆర్ఎల్ లైట్స్ వస్తుందండి. ఇటువంటి క్వాలిటీ వెహికల్స్ కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి. అదే నేను ఫర్దర్గా నేను పెట్టే క్వాలిటీ వెహికల్స్ నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయటం వల్ల నేను ఫర్దర్గా పెట్టే క్వాలిటీ వెహికల్స్ మీరు ఇమీడియట్గా చూడగలుగుతారు. ఎట్టి పరిస్థితుల్లో నేను క్వాలిటీ వెహికల్స్ మాత్రమే యూట్యూబ్లో పెడతా ఉంటాను. అదేవిధంగా నా నెంబర్కి కాల్ చేయండి ఇటువంటి క్వాలిటీ వెహికల్స్ కావాలంటే. Thank you very much.